Pura Local.
Welcome to Pura Local. తెలంగాణలో ఉష్ణోగ్రతలు దారుణంగా పడిపోతున్నాయి. రాష్ట్రంలో సెకండ్ ఫేజ్ కోల్డ్ వేవ్ పరిస్థితులు మరింత తీవ్రతరం కావడంతో ప్రజలు చలి తీవ్రతకు గజగజ వణికిపోతున్నారు. రాత్రి టెంపరేచర్లు దారుణంగా పడిపోవడమే కాదు, తెల్లవారుజామును కూడా చలి చంపేస్తోంది. రాష్ట్రమంతటా పరిస్థితి ఇలానే ఉంది. మరోవైపు ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలో సింగిల్ డిజిట్ లోనే టెంపరేచర్లు నమోదవుతుండడం గమనార్హం. డిసెంబర్ 7 నుంచి 17 వరకు చలి తీవ్రత చాలా ఎక్కువగా ఉంటుందని వాతావరణ శాఖ ఇప్పటికే తెలిపింది. తొలుత ఉత్తర తెలంగాణ జిల్లాలపై చలి పంజా విసిరింది. ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాను చలి వణికించింది. ఇవాళ ఉష్ణోగ్రతలు రికార్డు స్థాయిలో పడిపోయాయి. కొమరంభీం జిల్లా గిన్నెధరిలో 6.6 డిగ్రీలు, ఆదిలాబాద్ జిల్లా అర్లిటిలో 6.7 డిగ్రీలు, తెరియానిలో 7.4 డిగ్రీలు, Adilabad అర్బన్ జిఎస్ ఎస్టేట్ 8.0, బజారాత్నూర్ 8.1, రామ్నగర్ 8.3, కెరిమెర్రి 8.2, పోచెర్ర 8.4, సాత్నాల 8.8, సోనాల 8.9, నేరడిగొండ 9 డిగ్రీలు. ఇలా ఉష్ణోగ్రతలు సింగిల్ డిజిట్ కు పడిపోవడంతో చలి తీవ్రతకు ప్రజలు తీవ్రమైన ఇబ్బందులు పడుతున్నారు. ఇటు హైదరాబాద్ సిటీలోనూ ఆదివారం నుంచి 10 రోజుల పాటు చలి వణికిస్తుందని అధికారులు చెప్పేశారు. మంగళవారం హైదరాబాద్ లోనూ చలి బీభత్సంగా వణికిచ్చేస్తోంది. హైదరాబాద్ లోని ట్యాంక్ బండ్, సంజీవయ్య పార్క్ పరిసరాల్లో గత 2 రోజులుగా తెల్లవారుజామునే వాకింగ్ చేసే వారి సంఖ్య పూర్తిగా తగ్గింది. ఎక్కువగా చలిని ఎంజాయ్ చేస్తూ జాగింగ్, వాకింగ్ చేస్తామని కొందరు చెప్తుంటే, చలి తీవ్రత వల్ల ప్రతిరోజు వాకింగ్ లో కలిసే మిత్రుల సంఖ్య తగ్గుతుందని మరికొంతమంది వాకర్స్ చెప్తున్నారు. ఇవి ఇప్పటివరకు అప్డేట్స్. మరిన్ని అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి Pura Local.